Hi friends, welcome to our channel. బాగీకి ఎప్పుడు నయం అవుతుందా అని చెప్పి అమర్ వాళ్ళ కుటుంబంలో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. హాస్పిటల్ ఐసీయూ రూమ్ దగ్గరే అమర్ నుంచొని ఎప్పుడు మిస్సమ్మని చూద్దామా అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇదంతా మనోహరి చూసి చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటిది ఇప్పుడు ఆ మిస్సమ్మ అమర్కి చాలా దగ్గరైపోయేలాగా ఉంది, జాలి చూపించేస్తాడేమో అమర్, ఇప్పుడు ప్రేమించేస్తాడేమో అని చెప్పి తెగ టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక రాథోడ్ మనోహరితో ఇలా అంటాడు, మేడం గారు ఎందుకు అలా అటు ఇటు అంత స్పీడ్గా తిరుగుతున్నారు? మళ్ళీ మీకు ఏ కాలు నొప్పో వచ్చిందంటే మిమ్మల్ని కూడా ఇదే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వస్తుంది, బాగా కడుపు మండిపోతున్నట్టుంది అని చెప్పడంతో మను చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంటే మిస్ అమ్మకి ఏమవుతుందా అని చాలా బాధపడుతున్నట్టున్నారు కదా అని కవర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా డాక్టర్ గారు బయటికి వస్తారు. ఇక అమర్ అయితే చాలా కంగారు పడిపోతూ, డాక్టర్ గారు ఎలా ఉంది మిస్ అమ్మకు? బాగానే ఉందా? అటు ఇటు తిరుగుతోందా? ఏమైనా మాట్లాడిందా? లేచిందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అమర్ వాళ్ళ నాన్న కూడా, మా కోడలికి ఎలా ఉంది? నయమైపోయిందా? మేము వెళ్ళి చూడొచ్చా అని అడుగుతూ ఉంటారు. అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేస్తూ ఉంటారు. ఇక అది చూసి డాక్టర్ అయితే కోప్పడుతూ ఉంటాడు. చంపేస్తారా నన్ను, చంపేస్తారా ఇలాగా మీరు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేసి నన్ను ఊపిరి ఆడనివ్వరా? ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు ఒకదాని తర్వాత ఒకటి. మీ ప్రశ్నలతోటి నాకు బీపీ రైజ్ అయిపోయి స్ట్రెస్ పెరిగిపోయి బీపీ వచ్చేస్తుంది, నాకు తల పగిలిపోతుంది అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక రాథోడు అంటాడు, ఎన్ని జబ్బులున్న మీరు ఎలా ట్రీట్మెంట్ చేస్తారో ఏంటో అని చెప్పి అంటూ ఉంటాడు. వినపడింది నాకు, అన్నీ వినపడ్డాయి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న అరు అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఈయనేంటి అంత ఆతృత పడిపోతున్నారు, అంత కంగారు పడిపోతున్నారు మిస్సమ్మని చూడటం కోసం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమర్ అడుగుతాడు, ఇంతకీ డాక్టర్ గారు మిస్సమ్మకి ఎలా ఉందో చెప్పలేదు అని కంగారుగా అడుగుతూ ఉంటాడు. చెప్పనివ్వవాయ్యా, నీకు కావాల్సింది చెప్పేదాకా నా మాట వినవా అని డాక్టర్ అరుస్తూ ఉంటాడు. నీ ప్రేమతోటి పైత్యంతోటి అందరినీ చంపేస్తున్నావు, నీ బాధ తట్టుకోలేక నర్సులందరూ లోపలికి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా చాలా భయపడిపోతున్నారు, అంత భయపెట్టేస్తున్నావు, ఇంత ప్రేమున్నోడివి ఆ అమ్మాయి కింద పడేలా ఎందుకు చేశావు, ఇంతకీ ఆ అమ్మాయి నీకు ఏమవుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అమర్ అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. అమర్ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు, తాళి కట్టిన భార్య అని చెప్పటంతో ఇక డాక్టర్ అంటాడు, భార్య అని చెప్తే సరిపోతుంది కదా, ఎవరైనా తాళి కడితేనే భార్య అవుతుంది, దానికి తాళి కట్టిన భార్య అని చెప్పాలా అని చెప్పి జోకులు వేస్తూ ఉంటాడు. ఇంతకీ ఆ అమ్మాయి ఎందుకు అలా పడింది అని అడగటంతో నిర్మల చెప్తుంది, మా అబ్బాయి పక్కనుండగా మా కోడల మీద ఈగ కూల వాలనివ్వడు, కానీ మా అబ్బాయి లేనప్పుడు పక్కన పడింది కింద అని చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఎలా ఉంది అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఎప్పుడు స్పృహ వస్తుంది అని అడగటంతో డాక్టర్ అయితే అరుస్తూ ఉంటాడు. నేను చెప్పింది వినవు, నీకు కావాల్సిందే నేను చెప్పాలి. ఆ అమ్మాయి ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు, స్పృహలోకి రావటానికి కొంత సమయం పడుతుంది, ఈలోపు తర్వాత మీరు వెళ్ళి అప్పుడు చూడండి అని చెప్పడంతో ఇక డాక్టర్ మాట పూర్తవటంతో అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా డాక్టర్ని తోసుకుంటూ వెళ్ళిపోతారు. డాక్టర్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారా అని చెప్పి డాక్టర్ అరుస్తూ ఉంటాడు. ఇంకప్పుడు అమర్ ఒక్కడే లోపలికి వెళ్ళి బాగీని చూస్తూ ఉంటాడు. మిస్ అమ్మని అలా చూడటంతో అమర్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ అరు కుళ్ళుకుంటూ ఉంటుంది. ఈయన ఏంటి అంత ఆతురతగా వెళ్ళిపోయారు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంకా గుప్తా అంటాడు, నీ పతిదేవుడు ఆమె ప్రేమలో పడిపోయాడేమో అని చెప్పడంతో అరు అంటుంది, అమ్ముని కాపాడాడు కదా అందుకనే ఆయన అంత ఆతృతగా చూడటానికి వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ మిస్సమ్మ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. మిస్సమ్మ అని చెప్పి పిలవటంతో బాగి కళ్ళు తెరుస్తుంది. అమర్కి చెయ్యి అందిస్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ చెయ్యి పట్టుకుంటాడు అమర్. బాగి అలా చాలా కష్టపడుతూ లెగుస్తుంది. అమ్ము ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. అమ్ము బాగానే ఉంది ఇప్పుడు అని అమర్ చెప్పటంతో, బాగానే ఉంది కదా, ఎక్కడ ఉంది అమ్ము అని చెప్పి అడగటంతో పక్కన వార్డులోనే ఉంది అని అమర్ చెప్తూ ఉంటాడు. నేను వెంటనే అమ్ముని చూడాలి అని చెప్పి చాలా ఆవేశంగా అక్కడి నుంచి అమర్ని పిలుస్తున్నా పట్టించుకోకుండా బాగి చాలా హడావిడి పడుతూ కంగారు పడుతూ నడవలేకపోయినా నడుస్తూ చాలా స్పీడ్గా అక్కడ అమ్ము దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక అందరూ బాగి వెనకాలే వెళ్ళిపోతూ ఉంటారు. అమ్ము ఎలా ఉన్నావు అమ్ము అని చెప్పి అమ్ముని హత్తుకుంటుంది. ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్ముని హత్తుకొని బాగానే ఉన్నావు కదా అమ్ము, ఎందుకు అలా వెళ్ళిపోయావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అమ్ము కూడా మిస్సమ్మని పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక అందరూ కూడా అమ్ముని అలా చూస్తూ ఉండిపోతారు. మిస్సమ్మని చూసి అందరూ చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక నిర్మల అమర్ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటారు, మిస్సమ్మ నువ్వు ఉండగా అమ్ముకి ఏమైనా అవుతుందా? ఏమీ అవ్వదు కదా, నువ్వు ఎందుకు మిస్సమ్మ తన ప్రాణాలు అలాగ కాపాడటం కోసం నీ ప్రాణాలని ప్రమాదంలో పడేసుకున్నావు? నీకేమైనా అయితే మీ నాన్నగారికి మేమేమని సమాధానం చెప్పాలి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి అంటుంది, అమ్ము అలా ప్రాణాపాయ స్థితిలో ఉంటే నిన్ను చూస్తూ ఎలా ఊరుకోగలను? అమ్ముకి ఏమైనా కానిస్తానా? నేను ఇంటికి వచ్చినప్పుడే పిల్లల బాధ్యత నాది అని చెప్పాను. ఇప్పుడు ఆ మాటని నిలబెట్టుకున్నాను. నాకు అదే సంతోషం. అమ్ముకి ఏమీ కాలేదు, నాకు అది చాలు అని చెప్పడంతో అమర్ బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో డాక్టర్ వస్తాడు. మళ్ళీ కుటుంబం అంతా వచ్చేసారా? కుటుంబ సపరివార సమేతంగా అందరూ వచ్చేసారా? ఇలా పేషెంట్ దగ్గర ఇంతమంది ఉండొద్దని ఎన్నిసార్లు చెప్పాను, పేషెంట్కి గాలి ఆడనివ్వాలి కదా అని చెప్తూ ఉంటాడు. ఇక బాగీని చూసి, ఏమ్మా నువ్వు నడవలేని పరిస్థితుల్లో ఉన్నావు, నీకు ఇక్కడికి రావటం ఈ గుంపులోకి అవసరమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక బాగి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏమ్మా ఇప్పటిదాకా నీ భర్త చుక్కలు చూపించాడు, ఇంట్లో కూడా ఇంతేనా, ఇంతే ప్రేమతోనే చంపేస్తూ ఉంటాడా అని చెప్పి అడగటంతో మామూలుగా కాదు డాక్టర్ గారు, చెప్తే షాక్ అయిపోతారు అని బాగి అంటుంది. అందరూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారు అని అమర్ అడగటంతో, నీ కూతుర్నైతే ఇప్పుడే డిశ్చార్జ్ చేసేస్తాను, నీ భార్యనైతే ఇలాగే ఇబ్బంది పెట్టావు అంటే కనుక ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానో నాకే తెలియదు, లేకపోతే సాయంత్రం కల్లా డిశ్చార్జ్ చేస్తాను అని చెప్పడంతో అందరూ ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చని చెప్తూ ఉంటాడు. మీ భార్యని చూసుకోవటానికి ఎవరో ఒక్కళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి చాలు అని అనటంతో ఎవరు ఉంటారు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక ఇంతలో అమర్ వాళ్ళ నాన్న అయితే, ఎవరుంటారు ఇంకెవరుంటారు, తాళి కట్టిన భర్త కాబట్టి నువ్వే ఉండాలి అని చెప్తూ ఉంటాడు. నేనా, లేడీస్ కాబట్టి అమ్మ చూసుకుంటుంది అని చెప్తూ ఉంటాడు. మీ అమ్మ కూర్చుంటే లేవలేదు, నువ్వే చూసుకో, మేమందరం ఇంటికి వెళ్ళిపోతాం అని చెప్పి ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. బాగీని అక్కడ అమర్ కూర్చోపెడతాడు. చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. బాగి అడుగుతూ ఉంటుంది, అమ్ముని కిడ్నాప్ చేసింది ఎవరో తెలుసుకున్నారా, వాడు ఎవడు అని అడగటంతో పోలీసులు తొందరలోనే పట్టుకుంటారు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి రిపోర్ట్స్ తీసుకొని వస్తాను అని అమర్ వెళ్తూ ఉంటాడు. ఇక బాగి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. అక్కడ నీల మనోహరి గదిని క్లీన్ చేస్తూ ఉంటుంది. ఊడుస్తూ ఉండగా అక్కడ కబోర్డ్ డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. అందులో ఒక బాక్స్ కనిపిస్తుంది. అది ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది నీల. అందులో తాళిబొట్టు, మెట్టెలు కనిపించడంతో ఇక నీల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నిజంగానే మనోహరి అమ్మగారికి ఇదివరకే పెళ్ళి అయిపోయిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అందులో ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటో తీసి చూడగానే మనుకి పెళ్ళైపోయినట్టు తన భర్తతో కలిసి ఫోటో ఉంటుంది, పెళ్లి ఫోటో. అది చూసి షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు కళ్యాణ మండపానికి వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళు అమ్మగారి భర్త తరపునన్నమాట అని చెప్పి అనుకుంటుంది. అమ్మో నాకెందుకు తెలిసిందంటే అమ్మగారు నన్ను చంపేస్తారు అని చెప్పి ఆ బాక్స్ని అక్కడ పెట్టేస్తుంది. మళ్ళీ ఊడుస్తూ ఉండగా ఇక అందరూ ఇంటికి వస్తారు. మనోహరి గదిలోకి వచ్చి అలా కూర్చొని ఉంటుంది. నీలాకి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది నీలా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడగటంతో ఏమి లేదమ్మా అని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ బాక్స్ తీసిందని మనోహరికి అర్థమవుతుంది. తను పెట్టిన ప్లేస్లో ఆ బాక్స్ ఉండకపోవటంతో నీలా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నీలా మనోహరి కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించండి అమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యనమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి నీలా మెడ పట్టుకుంటుంది. చాలా బెదిరిస్తూ ఉంటుంది. నీలా భయపడిపోతూ ఉంటుంది. ఇక మనోహరి గతమేంటో తెలుస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.